Praise lord. యేసుని స్వరం కార్యక్రమానికి ప్రేమతో స్వాగతం. ప్రియులారా, దేవుడు దయచేసిన మరొక రోజును బట్టి దేవుని స్తుతిస్తూ ఆయన నామాన్ని ఘనపరుస్తున్నా. ఈ ఉదయకాలం యిర్మీయా గ్రంథం పద్దెనిమిదో అధ్యాయము ఐదవ వచనం, శరీరంను ఆధారం చేసుకొనుచు యెహోవా మీద నుండి తన మనసును తొలగించుకున్న వాడు శాపగ్రస్తుడు. శరీరంను ఆధారంగా చేసుకొని దేవుని మీద నుండి మనసును తొలగించుకున్నవాడు శాపగ్రస్తుడు. శరీరం ఆధారం చేసుకొనచ్చు. బాగా వినాలి ఈ మాట. చాలాసార్లు మన జీవితంలో మనం చేసే పెద్ద పొరపాటు ఏంటంటే మనుషుల మీద ఆధారపడి బ్రతుకుతాం. మనుషులు ఉన్నారు, మాకు గొప్ప గొప్ప వాళ్ళు తెలుసు, వాళ్ళు తెలుసు, వీళ్ళు తెలుసు, వాళ్ళు ఉన్నారు, వీళ్ళు ఉన్నారు, పలానా నాయకులు మా వాళ్ళే, పలానా ఎంపీ మా వాళ్ళే, ఎమ్మెల్యే మా వాళ్ళే, లేదా పలానా డబ్బున్నోడు మా వాళ్ళే, లేదా వీళ్ళు మా వాళ్ళే, వాళ్ళు మా వాళ్ళే అని చెప్పేసి మనం చాలాసార్లు మనుషుల్ని ఆధారం చేసుకుని బ్రతుకుతుంటాం. మనుషులు మనుషుల్ని ఆధారం చేసుకుంటే వాక్యం సెలవిస్తుంది, మనుషుల్ని ఆధారం చేసుకుని దేవుని మీద నుంచి మనసును తొలగించుకున్న వాడు శాపగ్రస్తుడు. గమనించాలి ప్రియులారా, మనుషుల్ని ప్రేమించాలి, మనసుతో కలిసి ఉండాలి. కానీ వారినే కేవలం ఆధారంగా చేసుకుంటే మన జీవితం శాపగ్రస్తం అయిపోద్ది. మనుషుల సహాయము వ్యర్థమని బైబిల్ చెప్తుంది. ప్రియులారా గమనించాలి, మనుషులు ప్రేమించాలి, పలకరించాలి అంతవరకు. కానీ వారిని బేస్ చేసుకొని వాళ్ళు ఉన్నారులే పర్వాలేదులే నాకు సహాయం చేస్తారు, వారు ఉన్నారులే నన్ను ఆదుకుంటారు, వారు ఉన్నారులే నా కష్టాన్ని తెలుసుకుంటారు. తప్పు తప్పు తప్పు. ఈ రోజుల్లో ఎవరు స్వార్థం వాళ్ళదే, ఎవరు బతుకు వాళ్ళదే, ఎవరి జీవితం వాళ్ళదే. గమనించాలి ప్రియులారా, మనుషులు అలా ఉన్నారు ఈ రోజుల్లో. కాబట్టి నువ్వు దేవుడి మీద ఆధారపడు, పూర్తిగా దేవుడి మీద ఆధారపడు. మనుషుల్ని ఆధారంగా చేసుకొనచ్చు దేవుని మీద నుండి తన మనసును తొలగించుకున్నవాడు శాపగ్రస్తుడు. శాపమే చివరికి మిగులుతుంది. మనుషుల మీద ఆధారపడితే మిగిలింది శాపమే. గమనించాలి. నాకు జనబలం ఉంది, ధనబలం ఉంది, ఆ బలం ఉంది, ఈ బలం ఉందని ఒకవేళ విర్రవీగితే గమనించాలి ప్రియులారా, నీకు చివరికి మిగిలేది శాపమే. గమనించాలి. నెబుకద్నెజరు అని ఒక అతను ఉన్నాడు, మహారాజు అంటాడు, నా బలము, నా సామ్రాజ్యము, నా శక్తి అన్నాడు. ఇదంతా నా వల్లే జరుగుతుందని మనుషుల మీద ఆధారపడ్డాడు. మనుషుల మీద ఆధారపడ్డాడు, లేదా తన బలం మీద ఆధారపడ్డాడు, తన రాజ్యం మీద ఆధారపడ్డాడు. ఏమైనా పతనం అయిపోయాడు. ఎప్పుడూ కూడా మనం మనుషుల మీద ఆధారపడకూడదు ప్రియులారా. మనుషులు ప్రేమించాలి, కలిసి ఉండాలి అంతవరకు. కానీ పూర్తిగా డిపెండెన్స్ మాత్రం దేవుడి మీదే. గమనించాలి ప్రియులారా. నాలుగేపుల నుంచి రాజులు తరుముకు వస్తున్నారు, దండేస్తూ వస్తున్నారు, మీదకు వచ్చేస్తున్నారు, వార్నింగ్ ఇచ్చారు. ఏం చేయాలో తెలియదు ఒక ఆయనకి. ఆయనే యెహోషాపాతు.
సైన్యం ఉంది, భటులున్నారు, గుర్రాలు ఉన్నాయి, కత్తులు కటార్లు ఉన్నాయి. అయినప్పటికీ అతను చేసిన పని ఏంటంటే దేవుడి మీద ఆధారపడ్డాడు. యుద్ధానికి రెడీ అవ్వలేదు, సిద్ధపడలేదు. గబగబా మందిరానికి వెళ్ళాడు. మందిరంలో మోకరించి దేవుడిని ప్రార్థన చేయడం మొదలుపెట్టాడు. అయ్యా, నా శక్తి సరిపోదు, నా భక్తి సరిపోదు, నా ప్రార్థన సరిపోదు, నా సైన్యం సరిపోదు, ఏం చెయ్యాలో నాకు తోచట్లేదయ్యా, నీవే నాకు సహాయం చేయవు, నీవే నాకు దిక్కని ప్రార్థన చేశాడు. అక్కడ ఆ నెబుకద్నెజరు తన బలం గురించి, జనబలం గురించి ఆలోచిస్తే నా పతనం అయిపోయాడు. ఇక్కడ యెహోషాపాతు మహారాజు పూర్తిగా దేవుడి మీద ఆధారపడ్డాడు. ఈ మాటలు వింటున్న ప్రియ దేవుని బిడ్డ, నువ్వు దేవుని మీద ఆధారపడు, మనుషుల మీద ఆధారపడొద్దు. నాకు ఉన్నారులే పర్వాలేదు అనుకోవద్దు, నా సాయం చేస్తారని అనుకోవద్దు, వాళ్లే కొంప ముంచుతారు నిన్ను. సమయానికి మాట ఇచ్చి మాట తప్పుతారు. సమయానికి నీతో ఉంటూ ఉంటూ నీకు సహాయం చేస్తామంటూ టక్కున మాట తిప్పేస్తారు, టక్కున వదిలేస్తారు. ప్రియుల గమనించారు, మనుషుల మీద ఆధారపడితే చివరికి జరిగేది అదే. దావీదు మొదట్లో మనుషుల మీద ఆధారపడ్డాడు, ఆ మనుషులే తిరగబడ్డారు. అర్థమైంది, ఈ మనుషుల వల్ల సహాయం వ్యర్థమని ఇక వెంటనే ఆలోచించి దేవుడి మీద ఆధారపడడం మొదలుపెట్టాడు. నీ జీవితంలో నువ్వు దేవుడి మీద ఆధారపడినంతకాలం నీకు ఏ లోటు రాదు. దేవుడి మీద విశ్వాసం ఉన్నంతకాలం ఏ లోటు రాదు. అంతేగాని మనుషుల్ని బేస్ చేసుకొని నాకు వాళ్ళు ఉన్నారు, వీళ్ళు ఉన్నారు, పలానా నాయకులు ఉన్నారు, లేదా పెద్ద పెద్దోళ్ళు ఉన్నారు, నాకు పర్వాలేదు అని అనుకుంటే నీ పతనమే, నీకు చివరికి పతనమే. ఎవరినైతే నమ్మావో వాళ్ళే నీ గొయ్యి తీసి కప్పెడతారు. ఎవరైతే నీతో ఉన్నారని నమ్ముతున్నావో వాళ్ళే చివరికి నిన్ను నాశనం చేస్తారు. ఎవరైతే నాకు ఉన్నారని నువ్వు అనుకుంటున్నావో వాళ్ళే నిన్ను పొడి చేస్తారు. గమనించాలి ప్రియులారా, ఈ దినాల్లో మనుషుల మీద ఆధారపడితే అంతే. మనుషుల మీద నువ్వు ఆధారపడితే చివరికి నీ జీవితం అలాగే అయిపోద్ది. ఆధారపడొద్దు, దేవుడి మీద ఆధారపడు. పూర్తిగా దేవుడి మీద ఆధారపడితే నీ జీవితం సఫలమవుతుంది. యెహోషాపాతు దేవుడి మీద ఆధారపడ్డాడు. మందిరానికి వెళ్ళి, అయ్యా నాకు శక్తి చాలదు, నా భక్తి చాలదు, అయ్యా నేను నీ నాకు అసలు ఏమి చేయలేనయ్యా, ఏమి చేయలేని స్థితిలో దేవుడి మీద ఆధారపడిపోయాడు. కొంతమంది రాజులు వారి బలం మీద, జనం మీద ఆధారపడి సర్వనాశనం అయిపోయారు. దేవుడి మీద ఆధారపడిన రాజులు దీవించబడ్డారు. నువ్వు ఎవరి మీద ఆధారపడుతున్నావు? మనుషులా, దేవుడా? గమనించాలి. దేవుడి మీద ఆధారపడు. ప్రభువా నీవే నాకు చూడు, నీవే నాకు సహాయం చేయని అడిగి చూడు, ఖచ్చితంగా దేవుడు సహాయం చేస్తాడు. కాబట్టి ఉదయకాలం మనుషులు నమ్ముట కన్నా యెహోవాను ఆశ్రయించడం మేలని బైబిల్ చెప్తుంది. నరులను ఆధారంగా చేసుకొనుచు తన మనసును దేవుడి మీద నుండి త్రిప్పుకున్నవాడు శాపగ్రస్తుడు. దేవుడి మీద ఆధారపడు. సమయం దేవుడితో గడుపు, దేవుడికి ప్రార్థన చేయి, దేవుడి దగ్గర మోకరించు, కన్నీరు కార్చు, నీ బాధ చెప్పు, ఖచ్చితంగా సహాయం చేస్తాడు. కాబట్టి ఉదయకాలం నువ్వు ఎవరి మీద ఆధారపడుతున్నావు? ఇప్పుడు ఇక్కడి నుంచి నేను దేవుడి మీద ఆధారపడు. ఇక్కడి నుంచి అయినా దేవుడికి బతిమాలు, దేవుడి విజ్ఞాపన చేయి, ప్రభువా నేను నీ మీదే ఆధారపడుతున్నా, నీవే నాకు దిక్కు, నీవే నాకు ఆశ్రయం, నీవే నా కోట అని అన్నం దేవుడు అద్భుత కార్యం నీ జీవితంలో చేస్తాడు. కాబట్టి ఎవరి మీద ఆధారపడుతున్నావు?
నాకు ఆధారం నువ్వే అన్నాడు దావీదు. నా నిరీక్షణకు ఆధారం నీవే అన్నాడు. కాబట్టి ఎవరి మీద ఆధారపడుతున్నాయి? ఉదయకాలం ఆలోచించు. యిర్మీయా గ్రంథం పద్దెనిమిది ఐదులో చెప్తుంది, నరులను ఆశ్రయించి లేదా నరులను ఆధారంగా చేసుకొనుచు తన మనసును దేవుని మీద తిప్పుకున్న వాడు శాపగ్రస్తుడు. ఇక నుంచైనా దేవుడి మీద నమ్మకం పెట్టుకో, ఏ మనుష్యుడు నమ్మదగిన వాడు కాదు అని దావీదు అనుకున్నాడు ఒకసారి. కాబట్టి ఉదయకాలం యేసు స్వరంతో నీకు చెప్పేది ఏంటంటే, దేవుని మీద ఆధారపడు, దేవునికి నీ బాధ చెప్పు, నీ కష్టం చెప్పు, నీ అప్పులు చెప్పు, నీ బాధలు చెప్పు, ఏదున్నా చెప్పేసే దేవుడికి ఖచ్చితంగా సహాయం చేస్తాడు. Is a living God. ఖచ్చితంగా సహాయం చేస్తాడు. ఇప్పుడు దాకా ఆధారపడ్డావా మనుషుల మీద? ఇప్పుడు దాకా వాళ్ళు ఏదో చేస్తారని ఆశ ఎదురు చూస్తున్నా, వద్దొద్దు. ఇక నుంచి ఆయన మీద పూర్తిగా ఆధారపడిపో. ఆయన ఖచ్చితంగా సహాయం చేస్తాడు, ఖచ్చితంగా ఆదుకున్నాడు. యెహోషాపాతును ఆదుకున్నాడు ఆయన, దిగాడు రంగంలో దేవుడు. గమనించాలి. షడ్రక్ మేషాకు అబేద్నెగో దేవుని మీద ఆధారపడ్డారు, రాజు మీద ఆధారపడలేదు, జనం మీద ఆధారపడలేదు, అధిపతుల మీద ఆధారపడలేదు, దేవుని మీద ఆధారపడ్డారు. దేవుడు దిగొచ్చాడు వాళ్ళ దగ్గరికి. దేవుడు దిగొస్తాడు అవసరమైతే నీకోసం. దేవుడు దిగొస్తాడు, నీకు సహాయం చేస్తాడు. ఈ మాటలు వింటున్న ప్రియ దేవుని బిడ్డ, చుట్టాల మీద ఆధారపడ్డావా? బంధువుల మీద ఆధారపడ్డావా? అన్నదమ్ముల మీద ఆధారపడ్డావా? లేకపోతే ఎవరో చేస్తారని ఆశ ఎదురు చూస్తున్నా, వద్దొద్దు. ఖచ్చితంగా నువ్వు దేవుని మీద విశ్వాసం ఉంచు, ఖచ్చితంగా సహాయం జరుగుతుంది. ఆయన నమ్మదగిన వాడు, మాట ఇచ్చి మాట నెరవేర్చేవాడు కానీ మాట తిప్పేసేవాడు కాదు, మాట మార్చేవాడు కాదు. కాబట్టి అటువంటి దేవుడి మీద విశ్వాసం ఉంచు, ముందుకు సాగిపో, గొప్ప అద్భుతాలు చూడు. అలా చూడటానికి పరిశుద్ధాత్మ దేవుడికి సహాయం చేయండి కాక. ఆమేన్. గాడ్ బ్లెస్ you. మీ సహోదరుడు pastor Ramesh Kumar, Rajahmundry, nine eight four nine eight six four nine zero four six three zero two double eight one nine one zero. ప్రియులారా, స్తుతించండి, ఆరాధించండి, ఘనపరచండి. ఇంకా నా ప్రసంగాలు, పాటలు కావాలంటే జేపీహెచ్ ramesh kumar అని యూట్యూబ్లోకి వెళ్ళి కొట్టండి, అన్నీ మీరు చూడగలరు. God bless you all.